దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరట నిండు శుభాభివందనాలు నేను తెలియపరుస్తున్నాను. మీ యొక్క చక్కటి దైవికమైనటువంటి ఆసక్తిని బట్టి, మీ యొక్క కోరిక మేరకు, మీ యొక్క ఆసక్తి మేరకు మీరు చూపిన సహకారాన్ని బట్టి, ప్రోత్సాహాన్ని బట్టి నాకు ఎనలేనటువంటి ఒక నూతన ఆసక్తిని కలుగు చేస్తున్నటువంటి మీ యొక్క అద్భుతమైన అనుభవాన్ని బట్టి నేను ఎంతగానో దేవుణ్ణి స్తుతించబద్దున్నాయి అన్నాను. మీరందరూ కూడా చాలామంది నన్ను అడిగారు, ప్రత్యేకంగా నాకు మెసేజ్లు చేశారు, కామెంట్స్లో కూడా అడగడం అనేది జరిగింది. ఆ రెవల్యూషన్ మీద, ప్రకటన గ్రంథం మీద, దేవుని యొక్క రెండవ రాకడ మీద ఆ వీడియోస్ చేయండి అనేటువంటి మీ ప్రోత్సాహమే ఈరోజు నన్ను ఎంతగానో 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 బలపరిచిందని అంటున్నాను. మీ ఆసక్తికి తగిన కార్యాలు, దీవెనలు దేవుడు తప్పక మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో దేవుడు అనుగ్రహించాలని నేను కోరుకుంటున్నాను. గడిచినటువంటి ఆ వారాల్లో చాలా ప్రత్యేకమైనటువంటి నిగూఢమైనటువంటి సత్యాలు మనం అన్నిటినీ కూడా గమనించుకోవడానికి ఆ దేవుడు కృపను అనుగ్రహించాడు. అందును బట్టి నేను దేవుని ఎంతగా అయినా సరే స్తుతించబద్దునే ఉన్నాను. ఆ సంఘం ఎప్పుడు ఎత్తబడుతుంది అనేటువంటి విషయాన్ని గురించి మాట్లాడుకున్నాము. సంఘం ఎత్తబడినప్పుడు పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, ఏలియన్ ఇన్వేజన్ అనేటువంటిది ఏ విధంగా జరుగుతుంది అనే దాని గురించి మాట్లాడుకున్నాము. ఆ ANTICHRIST ఏ విధంగా ఉంటాడో, వాని యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయని చెప్పి ట్రంప్ గురించి, ఒబామా గురించి కూడా మాట్లాడుకోవడానికి దేవుడు తన ఉన్నతమైన కృపని మనందరి పట్ల కూడా కనుపరిచాడు. అయితే ఈ దినాన్న నేను తెలియపరిచేటువంటి విషయం అండి చాలా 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 నిగూఢమైన సత్యం అండి. నాకు తెలిసి ఈ విషయాన్ని ఇప్పటివరకు ఏ ఒక్కరు కూడా చెప్పకపోయి ఉండొచ్చని నా అభిప్రాయం అంటాను. అంత నిగూఢమైనటువంటి సత్యాన్ని దేవుని మూలంగా, దేవుడి యొక్క ప్రేరణ మూలంగా మీకు నేను తెలియపరచాలని ఎంతగానో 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 నేనైతే ఆశపడతా ఉన్నాను. ఏది కూడా నాకేదో అనిపించింది కదా, నాకేదో అర్థమైంది కదా, నాకు వచ్చిన ఆలోచనే కరెక్ట్ అన్నట్టుగా నేను ఎప్పుడూ కూడా చెప్పడానికి ఇష్టపడనండి. దేవుడి ప్రేరణ ఉన్నప్పుడు మాత్రమే, దేవుని యొక్క సహాయము, దేవుడి యొక్క ఆలోచన నా వరకు వచ్చినప్పుడు మాత్రమే నేను ఏదన్నా ఒక విషయాన్ని లేఖనాల నుంచి తెలియపరచడానికి ప్రయత్నిస్తాను తప్ప తెలిసి తెలియనట్టుగా కొన్నిసార్లు మాట్లాడడం అనేది కూడా దేవుని దృష్టిలో పాపం అనేటువంటి విషయాన్ని గమనించాను కనుక ఈ విషయాన్ని తెలియపరుస్తున్నాను. మరి ప్రాముఖ్యంగా ప్రకటన గ్రంథానికి సంబంధించిన విషయాలు ఆషామాషిగా చెప్పేస్తూ ఉంటారు కొంతమంది. వాళ్ళకి నచ్చిన విధంగా, వాళ్ళు అనుకున్న విధంగా, వాళ్ళకి తట్టినట్టుగా కొంతమంది తెలియపరుస్తూ ఉంటారు. కానీ వాళ్ళకి తెలియవలసిన విషయం ఏంటంటే, ప్రకటన గ్రంథానికి సంబంధించినటువంటి విషయంలో ఏది కొత్తది కలిపినా, ఏది తీసేసినా అది మరి ఘోరాతి ఘోరమైనటువంటి పాపం అనేటువంటి విషయాన్ని కూడా లేఖనాల్లో తెలియపరచబడుతుంది. కనుక ప్రకటన గ్రంథాన్ని ఎప్పుడు ధ్యానించినా సరే దేవుడి సహాయం కావాలి. దేవుని యొక్క రెవల్యూషన్, దేవుడు అది రెవల్యూషన్ మనకి ఇచ్చాడు కనుక ఆ ఇచ్చిన దేవుడి యొక్క సహాయం జ్ఞానం లేకుండా రెవల్యూషన్ అనేటువంటి దాన్ని అర్థం చేసుకోవడం అనేది ఎంత మాత్రమో కూడా జరగని విషయం అని అంటాను. ఆ ఏదో గొప్ప చేసుకోవాలనేటువంటి ఉద్దేశం నాకు ఎంత మాత్రమో కూడా లేదు. కానీ ఆ దేవుని యొక్క ప్రేరణ లేకుండా ఏది కూడా మాట్లాడను. నా మోకాళ్ళే చెప్తే ఆ దేవునితో నాకున్న సహవాసం, నేను చదువుకుంటున్నటువంటి ఆ బైబిలే చెప్తుంది ఆ దేవుడికి నాకు మధ్యన ఉన్న సహవాసం. ఏదైనప్పుడు కూడా ఆలస్యం చేయాలి అనే ఆలోచన నాకు ఎంత మాత్రమో కూడా లేదు. కానీ ఒక వినూత్నమైన విషయాన్ని చెప్తానండి, ఖచ్చితంగా మీరందరూ కూడా ఆశ్చర్యానికి గురవక తప్పదని అంటాను. ఏంటి ఈ విషయం అని అంటే, ఈ రోజున ANTICHRIST గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ANTICHRIST ఎవరు, ఎవరికి సంబంధించిన వాడు, ఎవరై ఉండొచ్చు, ఏ చోట ఆయనకి ఎక్కువ మద్దతు ఉంటుంది, ఎవరెవరు ఆయన యొక్క రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు అనేటువంటి విషయాలన్నీ కూడా ఈరోజు నేను తెలియపరచడానికి నేను చాలా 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 ఆశపడుతున్నాను. మీకు ఒక విషయాన్ని ముందుగా తెలియచేసి అసలు ANTICHRIST ఎవడై ఉండొచ్చు అనేటువంటి విషయం లోకి వెళ్ళడానికి ప్రయత్నిద్దాం. మీకు అర్థమైపోద్ది. నా మాటలను బట్టే మీరు ఒక మంచి క్యాలిక్యులేషన్లోకి వచ్చేస్తారని కోరుకుంటున్నాను. మొట్టమొదటిగా మనమందరం కూడా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాకడ కొరకు ఎదురు చూస్తున్నాం. అందులో ఏ విధమైన సందేహం లేదు. నిస్సందేహంగా ప్రతి క్రైస్తవుడు కూడా, క్రీస్తు నామంలో రక్షించబడిన ప్రతి ఒక్క బిడ్డ కూడా ఎదురు చూసేటువంటిది ఏదైనా ఉందా అని అంటే ఖచ్చితంగా దేవుని యొక్క దివ్య రాకడ కొరకే, అందులో సందేహం లేదు. అయితే మీకు ఒక విషయం చెప్తున్నాను చూడండి. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాకడ కొరకు క్రైస్తులుగా మనం మాత్రం ఎదురు చూడట్లేదు. క్రైస్తవులు మాత్రమే క్రీస్తు రాకడ కొరకు ఎదురు చూస్తున్నారని మాత్రం అనుకోకండి. మనం మాత్రం ఎదురు చూస్తున్నాం అనేటువంటి ఆలోచన మాత్రం ఎంత మాత్రం కూడా సరైనది కాదు. మనం ఏ విధంగా అయితే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉన్నామో, ఇస్లామిక్ పీపుల్ అందరూ కూడా, ఇస్లాం మతానికి సంబంధించినటువంటి అనేక ముస్లిం సహోదరులందరూ కూడా యేసు రాకడ కొరకు ఎదురు చూస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభు వారు వస్తారని వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు. కానీ క్రైస్తవులు మాత్రమే ఆయన రాక కొరకు ఎదురు చూస్తున్నాం అనేటువంటి భ్రమలో మనం ఉన్నాం. కానీ మనం ఒక్కరమే కాదండి, ముస్లిం సహోదరులందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాకడ కొరకు ఎదురు చూస్తున్నారు. రెండో విషయం చెప్పమంటారా? మనం ఏ విధంగా అయితే ANTICHRIST వస్తాడో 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 అని నమ్ముతున్నామో, ఇస్లామిక్ రిలీజియన్ కూడా చాలా స్పష్టంగా తెలియపరుస్తుంది. వాళ్ళు కూడా ఎదురు చూసేది ఏంటో తెలుసా? వాళ్ళు కూడా ANTICHRIST యొక్క రాకడ కొరకు, ANTICHRIST యొక్క ఆగమనం కొరకు వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు. అయితే మీకు అర్థం కావలసిన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మీద మరణించి మూడవ దినాన్న మరణాన్ని గెలిచి తిరిగి పునరుద్ధానాన్ని ఆయన పొందుకున్నాడు, ఆరోహణం అయిపోయాడు అనేటువంటి విషయం క్రైస్తవులుగా మనం అందరం నమ్ముతాం. బైబిల్లో ఉన్న విషయం అదే. అయితే ఇస్లాము ఆ మాటను కొట్టేస్తూ ఉంటుంది. యేసు అనేటువంటి వాడు వచ్చాడు, ఉన్నాడు అనేటువంటి విషయం నిజమే, ఆయన ఒక ప్రవక్త మాత్రమే, ఆయన దేవుడు కాదు. దేవుడు పంపించినటువంటి ఒక మెసెంజర్ మాత్రమే, ఒక ప్రవక్త మాత్రమే. ఒక ఇర్మియా, ఒక యెహెజ్కేలు, ఒక యెషయా ఎలాగైతే ప్రవక్తలుగా దేవుని కొరకు వాళ్ళు వాడబడ్డారో, ఈ ఈషా కూడా, యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఒక ప్రవక్తగానే వచ్చారు. అయితే మనం ఆయన చనిపోయాడని, చనిపోయిన తర్వాత తిరిగి పునరుద్ధానుడై మనకు కూడా పునరుద్ధాన శక్తిని అనుగ్రహించాడని, మళ్ళీ ఆయన రాబోచున్నాడు అనేటువంటి విషయం బైబిల్లో చెప్తుంది. ఇది సత్యమైంది, ఇది లేని మాట కాదు, లేని వార్త కాదు, ఇదంతా కూడా ఉన్న విషయమే, నిజం ఇది. అయితే ముస్లిమ్స్ ఏమంటారంటే, యేసుక్రీస్తు ప్రభు వారి శిలువ మీద చనిపోలేదు, చనిపోకుండానే అల్లా తీసుకుని వెళ్ళిపోయాడని చెప్పి వాళ్ళు నమ్ముతూ ఉంటారు. అయితే ఈ యేసుక్రీస్తు చనిపోలేదు కనుక మళ్ళీ తిరిగి వస్తాడు. ఈయన తిరిగి వచ్చి అంత్యక్రీస్తును చంపేసి ఈయన కూడా చచ్చిపోతాడు, చచ్చిపోయి తిరిగి లెగుస్తాడని చెప్పి వీళ్ళు నమ్ముతూ ఉంటారు. అంటే సూరా 4 159వ అధ్యాయం వాళ్ళ ఖురాన్ ప్రకారంగా 4 సూరా 159 ప్రకారంగా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాకడ ఉంది. ఆయన వచ్చి ఇక్కడ జడ్జిమెంట్ చేస్తాడో, పాపుల్ని నీతిమంతుల్ని జడ్జ్ చేస్తాడో, చచ్చిపోతాడో, చచ్చిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి లెగుస్తాడని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. కానీ వాస్తవానికి ఆయన వచ్చేదే అంత్యక్రీస్తుని సమూలంగా నాశనం చేసి నూతన రాజ్యాన్ని స్థాపించడానికి, దానికంటే ముందుగా ఈ అబద్ధ ప్రవక్తని, అంత్యక్రీస్తుని, ఈ మృగమైనటువంటి సాతాన్ని పూర్తిగా అగ్నిగుండకములలో గంధకములలో వేయడానికి ఆయన రాబోతున్నాడు. ఆయన రాజ్యం చేయబోతున్నాడు. వీళ్ళందరితో కూడా యుద్ధం చేయడానికి ఆయన వస్తున్నాడు అని మనం నమ్ముతున్నాం. కానీ ఆయన వస్తున్నాడో కానీ తిరిగి చచ్చిపోయి మళ్ళీ లెగుస్తాడని చెప్పి వీళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి మనకి వాళ్ళకి మధ్యన తేడా ఏంటి అని అంటే, వీళ్ళు ANTICHRIST కోసం ఎదురు చూస్తున్నారు, మనం కూడా ANTICHRIST వస్తాడని ఎదురు చూస్తున్నాం. వీళ్ళు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాకడ కొరకు ఎదురు చూస్తున్నారు, మనం కూడా ఆరోహణమైనటువంటి ప్రభువారు వస్తారు అని ఎదురు చూస్తున్నాం. ఇక్కడ వరకు కరెక్ట్గానే ఉంది. కానీ ఎక్కడ తేడా వచ్చిందంటే, యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి చనిపోతారు, తిరిగి మళ్ళీ బ్రతుకుతారు అనే దగ్గర తేడా ఉంది.
ANTICHRIST దగ్గర తేడా ఉంది. ఇంకా బాగా అర్థమయ్యేలా చెప్తాను చూడండి. వీళ్ళు ఎవరైతే మెస్సయ్య అని అనుకుంటున్నారో, ఎవరో యూదులు, అది ముస్లిమ్స్ కూడా నమ్ముతారు. ఏ యూదులైతే మెస్సయ్య వచ్చాడని చెప్పి నమ్మి ఆయన వెంబడిస్తారో ఆ నమ్మకాన్ని ఏమీ వాళ్ళు వమ్ము చేయరు. ఇస్లామిక్ రిలీజియన్కి సంబంధించిన వారు వాళ్ళు కూడా వచ్చిన మెస్సయ్య నిజమైన మెస్సయ్య అని నమ్ముతారు. అంటే వచ్చినోడు ఏసయ్య అని చెప్పి యూదులు నమ్ముతారు, ఇస్లాం ప్రజలు కూడా నమ్ముతారు. అందులో ఏ విధమైన సందేహం కూడా లేదు. కానీ ఏ ఇస్లామిక్ పీపుల్ అయితే, ఏ జూయిష్ పీపుల్ అయితే వచ్చినటువంటి మెస్సయ్య ఏసయ్య అని అనుకుంటున్నారో అక్కడే లోపం ఉంది. వాళ్ళు ఎవరైతే యేసు అని అనుకుంటున్నారో ఆ వ్యక్తే ANTICHRIST. వాళ్ళు యేసు అని చెప్పి ఎవరు నమ్ముతారో రోజున ఇద్దరు కూడా ఆ వ్యక్తే ANTICHRIST. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఈ యాంటీక్రైస్టే వచ్చిన యేసు అని నమ్ముతారు ఈ ముస్లిమ్స్ అందరూ కూడా. ముస్లిమ్స్ అందరూ కూడా అందులో ఏం సందేహం లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే వాళ్ళ యొక్క నమ్మకాలు ఏంటంటే యేసయ్య వచ్చి చనిపోయి తిరిగి బతుకుతాడని. ఆ సమయము ఆ సందర్భం చచ్చి మళ్ళీ తిరిగి బ్రతికిన వాడు సాక్ష్యానికి సూట్ అయ్యేటువంటి సందర్భం ప్రకటన గ్రంథంలో ఉంది. దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే వాళ్ళు ఎవరైతే వస్తారో, వచ్చి చనిపోతారో, తిరిగి మళ్ళీ లెగుస్తారు, ఆయనే ఏసా లేదంటే యేసు అని అనుకుంటున్నారో ఆ సేమ్ సిచ్యువేషను ANTICHRIST విషయంలో జరుగుతుంది. సేమ్ సిచ్యువేషను ఈ అంత్యక్రీస్తు జీవితంలో జరుగుతుంది. ఇంకా బాగా అర్థం అవ్వాలంటే ANTICHRIST గురించి ఒక మాట ఉంటుంది. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయము 3వ వచనంలో ఒక మాట రాయబడి ఉంటుంది. చావు దెబ్బ తగిలి తిరిగి బ్రతికిన వాడని చెప్పి. నేను చదువుతున్నాను చూడండి. నేను చూచిన ఆ మృగము చిరతపులను పోలి ఉండెను, దాని పాదములు ఎలుగుబంటి పాదముల వంటివి, దాని నోరు సింహపు నోరు వంటిది. దానికి ఆ ఘటసర్పము తన బలమును తన సింహాసనమును గొప్ప అధికారమునిచ్చెను. దాని తలలలో ఒక దానికి చావు దెబ్బ తగిలినట్టుండెను. అయితే ఆ చావు దెబ్బ మానిపోయెను గనుక భూజనులందరూ కూడా మృగము వెంట వెళ్ళుచూ ఆశ్చర్యపరుచూ ఉండిరి. ఆ మృగమునకు అధికారం ఇచ్చినందరూ వారు ఘటసర్పమునకు నమస్కారము చేసిరి. మరియు వారు ఆ మృగముతో సాటి ఎవడో, దానితో యుద్ధము చేయగలవాడెవడో అని చెప్పుకొనుచు ఆ మృగమునకు నమస్కారము చేసిరి. అంటే ANTICHRIST అనేటువంటి వాడు చచ్చిపోతాడో బైబిల్ ప్రకారంగా.
తిరిగి బ్రతుకుతాడు బైబిల్ ప్రకారంగా. ఇదే విషయం ముస్లిమ్స్ నమ్ముతారు. అయితే ANTICHRIST చచ్చిపోయి తిరిగి బతుకుతాడని కాదు, వచ్చిన వాడు యేసు, ఆయన చనిపోయి తిరిగి మళ్ళీ అల్లాహ్ మూలంగా లేకపోతే దేవుడి మూలంగా ఆరోహణమైపోతాడని వాళ్ళు నమ్ముతూ ఉంటారు. కానీ మీకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటో తెలుసా? ANTICHRISTని చంపేస్తారు. ఐదరు జ్యూస్ చంపుతారు, లేకపోతే వచ్చినటువంటి ఇద్దరు సాక్షులు ఉంటారు చూడండి, చావు దెబ్బ కొడతారు. అంటే నిజంగా చచ్చిపోతాడు, నిజంగానే వాడు తెలుసు మళ్ళీ తిరిగి బతుకుతానని, అదంతా కూడా డ్రామా. అది చచ్చిపోయి తిరిగి బతికినప్పుడే కదా మరింత నమ్మకం అనేటువంటిది ప్రజల నుంచి లోకం నుంచి ఈ వ్యక్తి పొందుకోగలుగుతాడు. కాబట్టి మీకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే, ఏ ముస్లిం సహోదరులైతే వచ్చేటువంటి మెస్సయ్య యేసు అని అనుకుంటున్నారో ఆయన యేసు కాదు, ANTICHRIST. ANTICHRIST నిజంగానే వాళ్ళు అనుకున్నట్టుగా చనిపోతాడు, తిరిగి బ్రతుకుతాడు. వాళ్ళు అనుకున్నది యేసు, మనం చెప్పేది ANTICHRIST, క్రీస్తు విరోధి. కాబట్టి మీ అందరికీ అర్థమైపోవాలి వాళ్ళు ఎవరి కోసం ఎదురు చూస్తున్నారో పాపం వాళ్ళకు కూడా తెలియదండి. వాళ్ళు చాలా మోసగించబడుతున్నారు. వాస్తవానికి సాతాను చేతిలో ఎక్కువగా మోసగించబడుతున్నటువంటి వారు ఎవరో తెలుసా? యూదులు కాదు, హైందులు కాదు, ఇతర మతస్థులు కాదు, ముస్లిం సహోదరులు చాలా మోసం చేస్తున్నాడు సాతాను. వాళ్ళ కళ్ళు కప్పి ఆడిస్తూ ఉన్నాడు. ఇది క్రీస్తు విరోధి, లేదంటే ANTICHRIST గురించి ఆయన పోలికలు ఏ విధంగా ఉంటాయి అని చెప్పి వాళ్ళు రాయడం జరిగింది. అంటే వచ్చినటువంటి ANTICHRIST ఏ విధంగా ఉంటాడని చెప్పి వాళ్ళ ఖురాన్కి సంబంధించిన బయటి గ్రంథాల్లో కొన్ని విషయాలు రాశారు, ANTICHRIST పోలికలు ఏ విధంగా ఉంటాయని చెప్పి. ఆ విషయాన్ని తెలియపరుస్తాను. వాళ్ళు ANTICHRIST అని చెప్పి ఎవరిని అనుకుంటున్నారో మీకే అర్థమవుద్ది. వాళ్ళు నమ్ముతూ ఉంటారో వచ్చేటువంటి ANTICHRIST వాళ్ళ గ్రంథాల్లో బయట పుస్తకాల్లో రాసిన విషయం చెప్తున్నాను. Not in a Quran subject, అది అసలు కాదు. వాళ్ళు నమ్ముతున్నారు ఇస్లాం ఏ ముస్లిం దగ్గరికి వెళ్ళినా ANTICHRIST అంటే వాళ్ళని ఏమంటారంటే డజాల్ అని పిలుస్తూ ఉంటారు. డజాల్, మన క్రీస్తు విరోధం అంటున్నాం కదా, వాళ్ళు డజాల్ అంటారు. డజాల్ ఆయన ఏ విధంగా ఉంటాడంటే వాళ్ళు నమ్మి ఎదురు చూస్తున్న విషయం, వచ్చే ANTICHRISTకి 25 సంవత్సరాలు ఉంటాయి, బిలో 25 ఇయర్స్ ఉంటాయి. గిరజాల జుట్టుతో ఉంటాడో, చాలా పొడుగ్గా ఉంటుంది ఆ జుట్టు. మూడో విషయం ఏంటంటే ఈ నుదుటి మీద ఒక ముద్ర ఉంటుంది. నుదుటి మీద ఆ క్రీస్తు విరోధి అలా వాళ్ళ దృష్టిలో డజాల్కి ఒక ముద్ర ఉంటుంది. నాలుగవ పోలిక ఏంటంటే ఆ ANTICHRIST రెండు కళ్ళల్లో ఒక కన్ను ఉబ్బిపోయి ఉంటుంది, కన్ను మూసుకొని పోయి ప్లమ్ అయి ఉంటుంది, అంటే వాసిపోయి ఉంటుంది, ఆ కన్ను పనిచేయదు. ఇంకో కన్ను కూడా మూసుకొనే ఉంటుంది, కానీ ఆ మూసుకున్నట్టుగా కనబడుతూ ఉంటుంది, కానీ ఆ చిన్న కన్ను నుంచే అంతటిని చూస్తూ ఉంటాడు.
చాలా వికారంగా ఉంటాడు. ప్రస్తుత యుగానికి, ప్రస్తుత జనరేషన్కి సంబంధించిన వ్యక్తిగా వాళ్ళు చెప్తున్నటువంటి పోలికలు ఉండవు. ఎందుకంటే లాంగ్ హెయిర్, కర్లీ హెయిర్, పిచ్చోల్లా ఉంటాడు, నెత్తి మీద ఏదో ఒక రాత రాసి ఉంటుంది, ఒక కన్ను అంతా కూడా ఉబ్బిపోయి ఉంటుంది, కుళ్ళిపోయి, ఇంకో కన్ను అంతా కూడా ఉబ్బిపోయి ఉంటుంది, కానీ కన్ను కనబడుతూ ఉంటుంది. డజాల్ అని పిలుస్తూ ఉంటారు. ఆ వ్యక్తి ANTICHRIST వాళ్ళ ఉద్దేశంలో డజాల్. ఆ వ్యక్తికి పోలికలు ఇలా ఉంటాయి అని వాళ్ళు నమ్ముతూ ఉంటారు. కానీ మీరు గమనించవలసిన విషయం ఏంటంటే, వీరు ఎవరినైతే ANTICHRIST అని అనుకుంటారో, నా ఉద్దేశపూర్వకంగా నేను చెప్పే మాట, వాళ్ళు యాంటీక్రైస్ట్గా భావించేటువంటి వ్యక్తులు దేవుడు పంపించబోయేటువంటి ఇద్దరు సాక్షుల్లో ఒక సాక్షి. అంటే నేను చెప్పేది జాగ్రత్తగా గమనించండి, జాగ్రత్తగా మీరు అర్థం చేసుకోకపోతే తేడా అయిపోద్ది. దేవుడు ఇద్దరు సాక్షులను పంపుతాడు అన్నాడు. ఇద్దరు సాక్షుల్ని 3.5 సంవత్సరాలు ప్రవచిస్తాడని ఉంది ప్రకటన గ్రంథంలోనే, 11వ అధ్యాయంలో చదువుకోండి. 3.5 సంవత్సరాలు ఆఖరిగా సువార్త ప్రకటించబడుతుంది వాళ్ళిద్దరి మూలంగానే. వాళ్ళిద్దరి మూలంగానే గోని పట్టు కట్టుకుని వస్తారని కూడా ఉంది 11వ అధ్యాయంలో. కాబట్టి వీళ్ళు వాస్తవానికి దేవుడి మూలంగా పంపించబడినటువంటి సాక్షులు ఇద్దరు కూడా. ఇద్దరు ఒకేసారి వస్తారో లేదన్నది నాకు అంత ఐడియా లేదు, కానీ అయితే ఐదర్ 1-2 మంత్స్ బిఫోర్, లేకపోతే ఒక వ్యక్తి కొంచెం ముందు, ఒక వ్యక్తి కొంచెం మధ్యలో, ఏదైనా 3.5 సంవత్సరాలు అయితే మాత్రం వాళ్ళు సువార్త ప్రకటిస్తారు. వాళ్ళ మాటని ఎవ్వరూ కూడా నమ్మరు. పైగా వీళ్ళు ఏం చేస్తారంట, సూచనలు చేస్తారు. అలాగే ఇంకో మాట కూడా చెప్పడం మర్చిపోయింది చూడండి. వీళ్ళు డజాలని అనుకుంటున్నారు చూడండి, ANTICHRIST యేసు వస్తాడో, సూచనలు చేస్తాడో, తిరిగి బతుకుతాడు అంటున్నారు కదా. ఆ వచ్చిన యేసు చాలా అద్భుతాలు చేస్తాడు, సూచనలు చేస్తాడు ఉంది. ఆకాశంలో నుంచి చాలా సూచనలు జరిగిస్తాడు ఎవరు, ANTICHRIST కూడా. కాబట్టి ఏం డౌట్ లేదు, వాళ్ళు ఏ యేసు మెస్సయ్య అని అనుకుంటున్నారో ఆ వ్యక్తే ANTICHRIST, ముస్లిమ్స్ అనుకుంటున్నట్టుగా. అయితే ఏ వ్యక్తి అయితే ఆ ANTICHRIST అనుకుంటున్నారో వాళ్ళే నిజంగా వాస్తవానికి దేవుడు పంపించిన ఆఖరి ఇద్దరు సాక్షులు. ఒకటే ఏలియా, రెండో వ్యక్తి హానోకై ఉండొచ్చు. అంటే వాళ్ళిద్దరూ కూడా మరణం చూడకుండా వెళ్ళిపోయిన వ్యక్తులు కనుక వాళ్ళిద్దరూ మళ్ళీ తిరిగి వస్తారు అనేటువంటి అభిప్రాయం చాలా మందిలో ఉంటుంది. అయితే ఈ ఇద్దరు హతసాక్షులే ముస్లిమ్స్ లేకపోతే యూదులు అంత్యక్రీస్తు అని అనుకుంటారు అని అనడంలో ఏ విధంగా నేను చెప్పాలనుకుంటున్నానంటే, వీరు చెప్పిన పోలికలు ఉన్నాయి చూడండి, డజాల్ అనేటువంటి పోలికలు, ఉబ్బిపోయినట్టుగా, పెద్ద జుట్టు ఉన్నట్టుగా, వికారంగా ఉన్నట్టుగా, ఆ వికార ఆకారం అంతా కూడా ఇద్దరు సాక్షుల్లో కనబడుతూ ఉంటుంది.
ఇద్దరు సాక్షుల్లో కనబడుతుంటుంది. ఎందుకంటే ఈ జనరేషన్లో గోని పట్టు కొట్టుకుని వస్తారంట. వాస్తవానికి గోను పట్టు కట్టుకునేది అంతా కూడా 3000 4000 సంవత్సరాల క్రితం బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి కాలానికి సంబంధించిన పరిస్థితులు అక్కడ కనబడి వాళ్ళు ఎక్కువ జుట్టు పెంచుకునేవారు, గడ్డం పెంచుకునేవారు. కాబట్టి వచ్చేటువంటి సాక్షులు గోను పట్టు కట్టుకుని వస్తారు. To be frankly long hair ఉంటుంది, చాలా అంగవికారంగానే ఉంటారు. ఏమో ఒకవేళ కన్ను కొంచెం దెబ్బతిని ఉంటే ఉండొచ్చు. కాబట్టి ఈ పోలుకలన్నిటిని బట్టి కూడా ముస్లిమ్స్ అనుకుంటారు వీడే ఈ ఇద్దరు సాక్షుల్లో ఒక సాక్షే ఖచ్చితంగా ANTICHRIST అయి ఉన్నాడో. అయితే వాస్తవానికి ఈ ANTICHRISTని వాళ్ళు అనుకుంటున్నటువంటి మెస్సై చంపేస్తాడని ఉంది, వాళ్ళ గ్రంథంలో ఉంది. వాస్తవానికి ఇద్దరు హతసాక్షులు కూడా చచ్చిపోతారు. చూడండి ఈ రెండింటి మధ్యన ఎంత వ్యత్యాసం ఉందో మీకు ఇక్కడ అర్థమైపోద్ది. ANTICHRIST వచ్చి ఇద్దరు సాక్షులు కూడా 3.5 సంవత్సరాలు సువార్త ప్రకటిస్తారు. వీళ్ళని బట్టి చాలామంది బాధపడతారు, చాలామంది అసహించుకుంటారు. ఎప్పుడు ఈ ఇద్దరి నుంచి కూడా మాకు విముక్తి విమోచన దొరుకుతుంది అని చెప్పి ఏడుస్తూ ఉంటారు. ఆ సమయంలో ANTICHRIST వచ్చి బైబిల్ ప్రకారంగా వీళ్ళిద్దరినీ కూడా చంపేస్తారు. అప్పుడు అందరూ కూడా ఒకరికొకరు కట్నాలు ఇచ్చుకుంటారు. అంటే ఒక దేశం నుంచి ఇంకో దేశానికి డబ్బులు ట్రాన్సాక్షన్ జరుగుతుంది. అంటే వీళ్ళిద్దరూ చచ్చిపోవాలని చెప్పి చాలామంది చాలా డబ్బులు వెచ్చిస్తారన్నమాట. అయితే చావు రాదు, వీళ్ళ నోట నుంచి అగ్ని వచ్చి చాలామంది చంపేస్తుంటారు. వీళ్ళకి విరోధంగా మాట్లాడిన వాళ్ళందరినీ కూడా హతమారుస్తూ ఉంటారు ఇద్దరు సాక్షులు కూడా. కాబట్టి లోకం అంతటికీ కూడా వీళ్ళిద్దరూ కూడా బ్యాడ్ ఫెలోస్లా కనబడతారు. వీళ్ళే నిజంగా యాంటీక్రైస్టులా కనబడే అవకాశం ఉంది. ఎందుకంటే వీళ్ళు చేసే పనులు అలా ఉంటాయి, వీళ్ళ మాటలు ఎవరో కూడా గ్రహించరు, నమ్మరు. కాబట్టి వీళ్ళు ఎప్పుడు చచ్చిపోతారా, వీళ్ళు ఎప్పుడు చచ్చిపోతారా, వీళ్ళు ఎప్పుడు చచ్చిపోతారా అన్నటువంటి సమయంలో ఈ ANTICHRIST వచ్చి, క్రీస్తు విరోధి వచ్చి ఇద్దరు హతసాక్షుల్ని కూడా చంపేస్తారని చెప్పి బైబిల్ గ్రంథంలో చాలా స్పష్టంగా రాయబడి ఉంది, చాలా క్లియర్గా రాయబడి ఉంది. చచ్చిపోయిన 3 రోజుల 2 శవాలు కూడా రోడ్డు మీదే ఉంటాయి. అందరూ సంతోషిస్తుంటారు, బాగా చచ్చారు, ఎంత ఏడిపించారు దరిద్రులు, ఎంత బాధ పెట్టారు ఈ మూర్ఖులు, చాలా చాలా వినాశనాన్ని తెచ్చిపెట్టారు, నీటినేమో రక్తంగా మార్చేశారు, ఆకాశం నుంచి ఏమో అగ్ని కురిపించారు, బతకాలనిపించలేదు, అంత తీవ్రమైనటువంటి శ్రమ వీళ్ళని బట్టి మేము అనుభవించాం, బాగా చచ్చిపోయారు, బాగా చచ్చిపోయారు అని చెప్పి సంతోషిస్తూ ఉంటారు. 3 రోజులు కనీసం వాళ్ళని కప్పెట్టను కూడా కప్పెట్టరంటండి ఇద్దరు సాక్షుల్ని. ఆ శవాలు అలాగ రోడ్డు మీద పడి ఉంటాయి. మూడవ రోజున పరలోకం నుండి ఒక స్వరం వినబడుతుంది, రండి అని చెప్పి. వీళ్ళిద్దరూ కూడా అందరూ చూస్తుండగానే లోకమంతా కూడా చూచనని ఉంది. అంటే దాని అర్థం ఏంటంటే యావత్ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇశ్రాయేల్లో అక్కడ నిలబడతారని కాదు కదా, లైవ్ జరుగుతూ ఉంటుంది, లైవ్ బ్రాడ్కాస్టింగ్ అంతా కూడా జరుగుతూ ఉంటుంది, టీవీలో వస్తూ ఉంటుంది. అందరూ చూస్తుండగానే లైవ్లో ఇద్దరు సాక్షులు కూడా మహిమ శరీరాన్ని ధరించుకొని పరలోకానికి వెళ్ళిపోతూ ఉంటారు.
అప్పుడు ఆశ్చర్యపడతారు, అప్పుడు నమ్ముతారు, అమ్మో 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 మోసపోయాం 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 బాబోయ్, వీళ్ళు ANTICHRIST అనుకున్నాము, వాస్తవానికి వీడా ANTICHRIST అని చెప్పి తేరుకునే లోపు 3 సంవత్సరాల శ్రమకాలం, తర్వాత 3 సంవత్సరాల శ్రమ అనేటువంటిది మొదలవ్వచ్చు. అప్పుడు క్రూర మృగము బయటికి వస్తాడు అని ఉంది. 13వ అధ్యాయంలో ఆ మాట ఉంటుంది. వచ్చి దేవుని దూషిస్తాడు, దేవుడి ముందు హెచ్చించుకుంటాడు. ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది, ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది. అప్పుడు నమ్ముతారు అమ్మో అమ్మో అని చెప్పి. అప్పుడు ఆఖరి 3.5 సంవత్సరాల్లో బహు ఘోరాతి ఘోరమైన మహాశ్రమలో జరుగుతాయి. వీళ్ళు అనుకుంటున్నట్టుగా వచ్చే మెస్సయ్య మెస్సయ్య కాదు, వాడు ANTICHRIST. కానీ వాస్తవానికి దేవుడు పంపించేటువంటి ఇద్దరు సాక్షులే వీళ్ళ దృష్టిలో ANTICHRIST. వాళ్ళు బాధ పెడతారు కనుక, వాళ్ళ యొక్క స్వరూపం అంతా కూడా ఆ విధంగా ఉంటుంది కనుక ఎవరు నమ్మరు, నమ్మే అవకాశం లేకపోతుంది. తర్వాత నుంచి ఇంకా విజృంభించేస్తాడు. ఫస్ట్ 3.5 years కూడా పీస్గా చాలా నార్మల్గానే ఉంటాడు, హీరోలా కనబడతాడు. లోకాన్ని బాధ పెడుతున్నట్టుగా అనిపించేటువంటి ఈ ఇద్దరు సాక్షులను కూడా చంపేసిన తర్వాత హీరో ఇంకా అయిపోతాడు. అప్పుడు నిజ స్వరూపాన్ని బయట పెడతాడు. చచ్చి బతికి అమ్మో అమ్మో అని వెంబడించిన తర్వాత వీడి నిజ స్వరూపం అంతా కూడా బయటపడిపోతుంది. కానీ ఇంకొక విషయం చెప్పేది ఏంటంటే, ముస్లిమ్స్ ఏం మాట్లాడుతూ ఉంటారంటే, ఏం నమ్ముతూ ఉంటారంటే, ఈ ANTICHRIST క్షమించాలి, నన్ను క్షమించాలి, ఈ వచ్చేటువంటి యేసు ANTICHRISTని చంపే ముందు ఒక పని చేస్తాడని ఉంటుంది వాళ్ళ నమ్మకాల్లో, వాళ్ళ గ్రంథాల్లో. అంటే మన దృష్టిలో, వాళ్ళ దృష్టిలో యేసు, మన దృష్టిలో వాడు ANTICHRIST. జాగ్రత్త, కొంచెం మీరు ఇబ్బంది పడకండి. ఏం చేస్తాడో, ఈ ANTICHRISTని చంపడానికి వెళ్ళేటువంటి ముందు వాళ్ళ దృష్టిలో వాస్తవానికి ఆడే ANTICHRIST అనుకోండి, వాడు చేసే పని ఏంటంటే, అల్ అక్సా అనే మాస్క్ ఉంది చూడండి, అల్ అక్సా అనేటువంటి మసీదు ఉంది చూడండి, ఆ మసీదులో ఆరాధనలు జరుగుతూ ఉంటాయి. ఆరాధనలు జరుగుతున్నటువంటి సమయంలో వీడు వస్తాడు, మెస్సైగా వచ్చినవాడు, అదే ANTICHRIST వస్తాడు. ఆ వ్యక్తి ఆ అల్ అక్సా మాస్క్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఇస్లాం పెద్దలందరితో కూడా మాట్లాడతాడు. మాట్లాడినప్పుడు ఆ ముస్లిం పెద్దలందరూ కూడా, లేకపోతే ఆ మాస్క్లో లేకపోతే ఆ మసీదులో ఉన్న పెద్దలందరూ కూడా వాడితో అంటారంటే, ఏమనంటే, సార్ మీరు లోపలికి వచ్చి మీరు చేయండి ఆరాధన, మసీదు లోపలికి రండి, మీరు జరిగించండి ఈ ఆరాధన అని అన్నప్పుడు వీడు ఇగ్నోర్ చేస్తాడంట. లేదు లేదు, మీరు జరిగించండి, మీరు చెయ్యండి, నాకు పని ఉందని చెప్పి, కాదు అని చెప్పి అప్పుడు ఇద్దరిని హతసాక్షుల్ని కూడా చంపడానికి వెళ్తాడు.
యాంటీక్రైస్ట్ని చంపడానికి వెళ్తాడని వాళ్ళు అంటారు. నేను చెప్పేది ఇద్దరు హతసాక్షులకి చంపే ముందు జరిగే సన్నివేశం. వాడు వాస్తవాన్ని మసీదుకి వెళ్తారు, వాళ్ళు రమ్మంటారు లోపల మసీదులోకి, ముస్లిమ్స్ అందరూ జరిగించండి, నమాజ్ చేయండి, లేదు లేదు మీరు చేయండి, మీరు చేయండి, నాకు పని ఉందని చెప్పి చక్కగా అందంగా మాట్లాడి అక్కడి నుంచి ప్రయాణమై యాంటీక్రైస్ట్ని చంపేస్తారని వాళ్ళ నమ్మకాలు తెలియపరుస్తూ ఉంటాయి. వాళ్ళ నమ్మకాలు తెలియపరుస్తూ ఉంటాయి. చాలా మోసగించబడతారండి, చాలా మోసగించబడతారు. ఎంత మోసగించబడతారంటే అంత మోసగించబడతారు. యూదులు అన్యాయం చేయబడతారు, కానీ మధ్యలో వాళ్ళు తెలుసుకుంటారు, వాళ్ళకి దేవుడు అవకాశం ఇస్తాడు. 1,44,000 మంది కూడా ఏర్పాటులో ఉన్నటువంటి యూదులు, వాళ్ళందరూ కూడా ఏర్పాటులో ఉన్నటువంటి యూదులు. కాబట్టి మీకు తెలియవలసిన విషయం ఏంటంటే, ఇరు మతాలు కూడా ఎదురు చూస్తున్నాయి, మూడు మతాలు కూడా. జ్యూస్ ఎదురు చూస్తున్నారు, క్రిస్టియన్స్ ఎదురు చూస్తున్నారు, ముస్లిమ్స్ ఎదురు చూస్తున్నారు, రోమన్ క్యాథలిక్స్ కూడా ఎదురు చూస్తున్నారు అనుకోండి. కానీ ఆ సమయంలో ఎవరైతే మెస్సయ్య రాబోతున్నాడని చెప్పి నమ్ముతున్నారో వాళ్ళిద్దరిలో ముస్లిమ్స్ ఉన్నారు, జ్యూస్ ఉన్నారు. కానీ వాళ్ళు మెస్సయ్యగా భావించే వ్యక్తి బైబిల్ ప్రకారంగా, బైబిల్లో ఉన్నటువంటి సమయ సందర్భాలను బట్టి వాడే ANTICHRIST. కానీ వాళ్ళిద్దరూ ఎవరైతే ANTICHRIST అని అనుకుంటారో వాస్తవానికి వాళ్ళే నిజంగా వచ్చిన దేవుని సాక్షులు, దేవుని బిడ్డలు. కాబట్టి మీకు అర్థమైపోవాలి. ఇప్పుడు ఆల్రెడీ ఆ మెస్సై మా దగ్గర ఉన్నారని యూదులు చెప్పడం జరిగింది కదండి. ఆ మెస్సై ANTICHRIST అని వాళ్ళకి తెలియదు పాపం, లేకపోతే వచ్చే మెస్సై ANTICHRIST అని తెలియదు, యేసు అని అనుకుంటున్నారు. ముస్లిమ్స్ అంటున్నారు కదా యేసు చనిపోయి తిని బతుకుతాడని. నిజంగానే ANTICHRIST చనిపోయి తిరిగి బ్రతుకుతాడు, చనిపోయి తిరిగి బ్రతుకుతాడు. ఆ తిరిగి బ్రతికినోడిని యేసు అంటారు వాళ్ళు, వాళ్ళ నమ్మకాలను బట్టి. కానీ ఆడు ANTICHRIST, ANTICHRIST హతసాక్షులు చంపేస్తాడు. చచ్చిపోయిన వాళ్ళు ANTICHRIST అనుకుంటారు, కానీ కాదు, డజాల్ డజాల్. కాబట్టి మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే, ఇస్లామిక్ కంట్రీస్ ఎదురు చూస్తున్నాయి, జ్యూయిష్ కంట్రీస్, క్రిస్టియన్ కంట్రీస్ కూడా దేవుని రాకడ కొరకు ఎదురు చూస్తున్నాయి. కానీ వచ్చేవాడు ఎదురు చూస్తున్నది యేసు కాదు, ANTICHRIST. ఆయన వస్తాడు, వచ్చి అర్మగిద్దోన్ అనేటువంటి యుద్ధంలో ఆయన ఒలివుల కొండ మీద అడుగు పెట్టబోతా ఉన్నాడు. సమూలంగా క్రీస్తు విరోధిని, అబద్ధ ప్రవక్తని నాశనం చేయబోతా ఉన్నాడు. ఆ తర్వాత జరిగేదంతా కూడా మీకు ముందు వీడియోస్లో తెలియపరచడానికి ప్రయత్నిస్తాను. ముందు ముందు వీడియోస్లో 666 ముద్ర గురించి చాలామంది అడుగుతున్నారు. చాలామంది చెప్పారు 666 ముద్ర, కానీ అది కరెక్ట్ కాదు. నాకున్న ప్రేరణ కొలది 666 ముద్ర ఏంటి అనేది చాలా స్పష్టమైన రీతిలో మీకు అర్థమయ్యే రీతిలో నేను తెలియపరచడానికి ఇష్టపడుతున్నా. మీ అందరి ప్రార్థనలో కూడా నాకు అవసరం ఉంది, ప్రార్థించండి నా కొరకు. ఆ ఒత్తిడి అయితే ఉంది అపవాది నుంచి కనుక మీ ప్రార్థనలు నేను కోరుకుంటున్నాను. 666 ముద్ర గురించి నేను తెలియపరుస్తాను. అలాగే అబద్ధ ప్రవక్తను చూడండి, ఆ అబద్ధ ప్రవక్త ఎవరో కూడా నేను తెలియపరుస్తాను. అర్మగిద్దోన్ అనేటువంటి యుద్ధం ఎప్పుడు ఎలా జరుగుతుంది, ఏ రాజ్యాలు పాల్గొంటాయనేది చెప్తాను. 1000 ఏండ్ల పరిపాలన గురించి చెప్తాను. నూతన యెరూషలేము గురించి బైబిల్లో ఉన్న విషయాలు చెప్పగలం తప్ప అది మనం చెప్పలేం. ఎందుకంటే అది దేవుడి నిర్ణయం, దేవుడి ఏర్పాటు, దాన్ని ఊహలకు కూడా అందదు. నూతన యెరూషలేము, నూతన భూమి, నూతన ఆకాశం అంతా కూడా మరొక రకంగా ఉంటుంది కనుక దేవుడు నాకు తెలిసి ఎవరికి ఇది బయలుపరచడు ఆ విషయాల్ని. చాలా సూపర్ సర్ప్రైజింగ్గానే ఉంటుంది మనందరికీ ఆ రోజున అని నేను నమ్ముతున్నాను. కనుక మీరు అర్థం చేసుకోండి. మరి ప్రాముఖ్యంగా ముస్లిం సహోదరులారా, మీరు ఎదురు చూస్తున్నట్టుగా వచ్చేవాడు యేసు కాదయ్యా. యేసు వచ్చి చనిపోయి మనందరి కొరకు పాప పరిహారార్థ బలిగా మరణించి మరణాన్ని గెలిచి పునరుద్ధానుడు అయ్యాడండి. వచ్చేటువంటి వాడు యేసు అనే నమ్మకాన్ని వదిలిపెట్టండి. వచ్చేవాడు ANTICHRIST, క్రీస్తు విరోధి, మీ అందరినీ కూడా మోసపరుస్తాడు. ఆయన తర్వాత వస్తాడు, ఆయన తర్వాత వస్తాడు. మీరు అనుకున్నదంతా కూడా అబద్ధం, మీరు అనుకున్నదంతా కూడా అవాస్తవం. అపవాది మిమ్మల్ని దారి తప్పిస్తున్నాడు. దయచేసి చేతులు జోడించి మిమ్మల్ని బ్రతిమాలుకుంటున్నాను, ఉన్న సత్యాన్ని, ఉన్న విషయాన్ని గమనించగలరు. దయచేసి ఈ విషయాన్ని అనేక మందికి షేర్ చేయండి. మీ యొక్క ఆసక్తి, మీ యొక్క ప్రోత్సాహాన్ని బట్టి ఎప్పటికీ కూడా నేను రుణస్తున్నాయి. మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట శుభాలు. నా కొరకు ప్రార్థించండి. మీ అందరికీ కూడా వందనాలు. సెలవు.